హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము వినాయక చవితి రోజు మా ఇంట్లో కూరాడును ఊదించుకుంటామండి కంపల్సరీ. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. కూరాడును ఫస్ట్గా నీట్గా కడుక్కోవాలండి మంచి నీళ్ళతోటి. మంచిగా కడుక్కున్న తర్వాత అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను నేను. మళ్ళీ కంచుడు కూడా కడుక్కోవాలి నీట్గా. కడుక్కున్న తర్వాత ఒక ఇస్తారు తీసుకొని ఇస్తారులో కూరాడు పెట్టుకొని మొత్తం సున్నము రాసుకుంటూ రావాలండి. కూరాడుకు ముందు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మొత్తం సున్నం అనేది రాసుకోవాలి. పైన కింద మొత్తము నీట్గా ఎక్కడ ఎంత గ్యాప్ లేకుండా నీట్గా పెట్టుకోవాలండి సున్నం అనేది. నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో ఈ విధంగా సున్నం మొత్తం పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ తోటి మొత్తం సున్నం ఎక్కడైతే పెట్టలేనో అక్కడ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అట్లయితే మంచిగా కనిపిస్తుందండి. మనం బొట్లు పెడితే కూడా మంచిగా అద్దుకుంటాయి. పెట్టింది ఇట్లా సున్నం పెట్టుకున్న తర్వాత మొత్తము పసుపు కుంకుమతోటి కూరాడికి మొత్తం బొట్లు అనేటివి పెట్టుకోవాలండి. మొత్తం రౌండ్గా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో ఆ విధంగా మొత్తం కూరాడికి బొట్లు అనేటివి పెట్టుకోవాలండి. పైన కింద మొత్తం పెట్టేసుకోవాలి. మనం ఎక్కడెక్కడ సున్నంతో అయితే పెట్టుకున్నామో అక్కడ మొత్తం పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి మొత్తము. ఖాళీ ప్లేస్లో ఇప్పుడు నేను పసుపుతోటి కుంకుమతోటి ఈ విధంగా ముగ్గులాగా అయితే వేసుకుంటున్నానండి. మంచిగా కనిపిస్తుంది ఈ విధంగా చేసినట్టయితే. తర్వాత నేను కంచుడికి కూడా సున్నం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం సున్నం తక్కువ ఉందనేసి మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం తీసేసుకొని వాటర్తో కలుపుకొని పెట్టుకుంటున్నాను. నేను మొత్తం చేతితోటే పెడతా అండి, క్లాత్ ఏం తీసుకోను సున్నం పెట్టేటప్పుడు. చాలామంది చేతితోటే పెడతారు కానీ అందరి చేతులకు సున్నం పడదు కదా, పొక్కులు వస్తాయి. ఈ విధంగా పసుపు కుంకుమలు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కూరాడికి మనము కంకణం అనేది కట్టుకుంటామండి. వినాయక చవితి రోజు మేమందరము ఇంట్లో దేవుని ఫోటోలకి, కూరాడికి, అమ్మవారి ఫోటో అన్నిటికీ కంకణం అనేసి కట్టుకుంటామండి. ఆకులు తెంపుకొని వచ్చి ఈ విధంగా తయారు చేసుకొని ఫస్ట్ కూరాడికి దేవుని ఫొటోస్కి కట్టుకుంటా. కట్టిన తర్వాత మేము ఇంట్లో అందరం కలిపి అవి కట్టుకుంటామండి. ఈ విధంగా కంకణం కట్టిన తర్వాత కూరాడు పైన ఒక కుడక పసుపు కొమ్ము ఉంటుంది కదా, అవి పెట్టి మళ్ళీ ఎక్కడికి అయితే తీసానో అక్కడే పెట్టానండి. పెట్టిన తర్వాత ఈ ఇక్కడ లక్ష్మీ పటవ అంటారు దీన్ని, ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది కదా, దాంట్లో దాని నిండా బియ్యము పోసి పెట్టాలండి. ఒక కుడక గౌరమ్మను చేసి తమలపాకులతోటి లోపల పెట్టి మూసి పెడతారండి. దీన్ని కూడా నీట్గా కడుక్కున్న తర్వాత మొత్తం సున్నము తోటి రాయాలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా రాయాలి. సున్నం మొత్తము రాసుకున్న తర్వాత మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపు కుంకుమలతోటి మనము బొట్లు పెట్టుకోవాలండి. పటవ మొత్తం లక్ష్మీ పటవ అంటారు దీన్ని, మొత్తము పెట్టుకోవాలండి. పసుపు బొట్లు కుంకుమ బొట్లు మొత్తము. నేను చేస్తూ ఉంటే మీ మా పిల్లలు మొత్తము అల్లరి అల్లరి చేస్తున్నారు, అందుకే వాయిస్ ఓవర్ మళ్ళీ వెనకకి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుందండి. ఇలా పెట్టిన తర్వాత మీద కంచుడును కూడా పూదించుకుంటున్నాను. ఈ విధంగా పసుపు బొట్టు కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ దీనికి కూడా నేను కంకుణం అనేది కడతాను కడతానండి, ప్రిపేర్ చేస్తున్నాను. తెల్ల దారం కాకుండా పసుపు కొంచెం రాసి దారంకి కట్టాలండి. ఈ విధంగా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత దీనిపైన బోల్డించాలండి. కంచుడు అనేది బోల్డించి నేను అదే ప్లేస్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మేము ఇల్లు మొత్తం ఇలా గుండాలు అనేటివి పెట్టుకుంటామండి, సున్నముతోటి జాజుతోటి. ఎందుకు పెడతారో నాకు కూడా తెలియదు, కానీ ఇక మా సైడ్ ఇట్లా చేసుకుంటారు కాబట్టి నేను కూడా అదే ఫాలో అవుతాను. ఇంట్లో ప్రతి రూమ్లో ప్రతి గైన్ దగ్గర ఈ విధంగా సున్నము జాజుతోటి మూడు రౌండ్లు అనేటివి గీస్తారండి. నేను కూడా అదే విధంగా ఇల్లంతా ఆ విధంగానే చేశాను. తర్వాత తవ్వకు, రోలుకి, ఇంట్లో ఏమైనా గొడ్డన్లు గడ్డపార గిట్ల ఏదన్నా ఉంటే అన్నిటికీ కూడా ఈ విధంగానే చేస్తారండి. తర్వాత డోల్రకు పసుపు అనేటి ఇట్లా చిమ్మినట్టు చేస్తామండి అన్ని డోల్రకు. నేను ఏటేటైతే తిరుగుతున్నానో మా ఇద్దరు పిల్లలు కూడా నా వెనకాల సేమ్ అదే విధంగా చేసుకుంటూ వస్తారు.